వంగదేశ వీరుడా బంకించంద్రుడా, vandemataram సుజలాం సుఫలామంటూ ఎంతో గొప్ప పాటను భారతమ్మకు రక్షణ కవచంగా అందించినారు. ధవళ రవికిరణ ప్రతాపమై ధవళ జాతీయుల కుత్తుకలు తెగనరికిన వజ్రాయుధం నీ పాట. పంచ పైకెగగట్టి కాసపోసి పిడికిలి బిగించి కదనరంగాన ఉరకలేసింది నీ పాట. తెల్లవాని తెల్ల లాగులు తడిసిందాక తరిమికొట్టిన తురుపు ముక్క నీ పాట. వందేమాతరమంటూ గాండ్రించి శత్రువుల వెన్నులో వణుకు పుట్టించిన బెబ్బులి నీ పాట. భరత వీరుల నుదిటి తిలకమై సకల ప్రజలను సంఘటితం చేసింది నీ పాట. నిత్యం బడిబాలల నోట వసంత కోకిల పాటై 150 వసంతాలు పూర్తి చేసుకుంది నీ పాట. భావితరాలకు బతుకు బాటలు వేసి గుండె ధైర్యాన్నిచ్చే వెలుగుదివిటి నీ పాట. వంగదేశ వీరుడా బంకించంద్రుడా, నీ పాటకు వందేమాతరమన్న ఈ మాటకు సదా సాష్టాంగ ప్రణామము.